జై శ్రీమన్నారాయణ. అందరికీ జొన్న పిండితో పునుగులు చేస్తున్నాను. ఒక బౌల్ జొన్న పిండి, సగం కన్నా కొంచెం ఎక్కువ గోధుమ పిండి, కొన్ని ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేస్తాను. కాకపోతే అది కట్ చేసుకొని సన్నగా వేస్తాను. కొంచెం కరివేపాకు, సరిపడా ఉప్పు, కారం. ఒక్కసారి దీన్ని కలిపేసుకుని దీనికి సరిపడా పెరుగు వేస్తున్నాను. పెరుగుతో కలుపుతున్నాను. పెరుగు తక్కువ పడితే నీళ్ళు కూడా వేసుకోవచ్చు. చేయితోనే కలపాలి, ఇది చేయితో అయితేనే ఈజీగా వస్తుంది. విస్కర్తో అయితే ఉల్లిపాయలు కరివేపాకు అంతా అడ్డం అడ్డం వస్తుంటుంది కదా, కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకుంటాను. దీంట్లో కొంచెం కలిపి పెట్టినటువంటి శనగపిండి కూడా వేస్తాను. కొంచెం కలిపి పెట్టుకున్నాను శనగపిండి, అది కూడా వేస్తాను దీంట్లో. తక్కువ శనగపిండి, ఎక్కువ వేసుకోను. కలిపి పెట్టినటువంటి శనగపిండి బైండింగ్ ఈజీగా ఉండాలని జొన్నపిండితో కూడా వస్తుంది, బైండింగ్ మంచిగా వస్తుంది. గోధుమ పిండితో కూడా వస్తుంది. కొంచెం టేస్ట్ కలరు చేంజ్ అవుతుంది అంతే. పిండి రెడీ అయిపోయినట్టే. ఆయిల్ పోసి పెట్టుకున్నాను బాండీలో. ఇంత ఉంటే చాలండి, ఇట్లా రాస్తే సరిపోతుంది. ఆయిల్ వేడవుతుంది, ఆయిల్ వేడెక్కుతుంది. ఆయిల్ వేడెక్కిపోయింది. వేడెక్కిందా లేదా అని ఒక్కసారి చూసుకున్నాను అంతే. మీడియం ఫ్లేమ్ మీదలో పెట్టేసి, స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఇప్పుడు పునుగులు వేసుకుంటాను. నూనె, ఆవ నూనె కొంచెం, పల్లి నూనె కొంచెం వేసాను. ఆవ నూనెతో ఇంకొంచెం టేస్ట్ వస్తుంది. ఆవ నూనె చాలా మంచిదండి, రెగ్యులర్గా మన ఫుడ్లో యూజ్ చేసుకోవచ్చు.
ఆవనూనె రుచితో పాటు ఆరోగ్యం కూడా, స్కిన్ కూడా మంచిగా అవుతుందండి ఆవనూనెతో. ఒంటి నొప్పులు కూడా తగ్గుతాయి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా ఆవనూనె యూజ్ చేయొచ్చు. ఆవనూనెలో అల్లం ఆవనూనెలో అల్లం రసం వేసి మోకాళ్ళకు మర్దన చేసుకోవచ్చు. ఆవనూనెతో రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. పునుగులు వేగిపోయాయండి, తీసేస్తున్నాను. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే వేగించుకోవాలి. మొదట ఆయిల్ వేడవగానే స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తగ్గించుకొని వేయించుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా ఇంత పట్టలేదు, చూసారా? ఇప్పుడేగా తీసాను, ఇదిగో ఆయిల్ కూడా పీల్చలేదు. ఆవనూనె మహత్యం ఇది. వెంటనే వెళ్ళిపోతుంది నూనె కూడా, సెకండ్స్లో, విత్ ఇన్ సెకండ్స్లో పోతుంది. వీటిని తీసి ప్లేట్ ప్లేటింగ్ చేసుకుంటానండి. ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. రెడీ అండి జొన్నపిండి పునుగులు. కొంచెం ధనియాల పొడితో గార్నిష్ చేస్తున్నాను. ధనియాల పొడి వేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ వస్తుంది, మంచి రుచి వస్తుంది. రెడ్ చిల్లీ సాస్ ధనియాల పొడితో సిద్ధం చేసేసాను. జై శ్రీమన్నారాయణ అందరికీ.